హలో అండి, అందరూ బాగున్నారా? నేను మీ శిల్పాని. Welcome back to my channel Sattva Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను నల్లేరుతో కారపొడి చూపిస్తున్నాను. చిన్నప్పుడు మనోళ్ళు అంటుండే కదా, గుద్దుతే గోడ కూలిపోవాలి అని. సో అందుకే మన బొక్కలు కొంచెం స్ట్రాంగ్గా గట్టిగా ఉండాలంటే రోజు కొంచెం మన డైట్లో కొంచెం నల్లేరు తినాలి. సో ఇలా కారపొడి చేసుకొని రోజు ఆఫ్టర్నూన్ ఒక ముద్ద వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ నల్లేరు అండి కట్ చేసేటప్పుడు కొంచెం కొబ్బరి నూనె రాసుకొని చేయాలి, లేకపోతే కొంచెం మంటగా ఉంటుంది. సో దానికోసం కట్ చేసి పక్కన పెట్టాను. కడిగి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి శనగపప్పు కొంచెం వేగనివ్వాలి. అది కొద్దిగా వేగాక కొంచెం మినపప్పు కూడా వేయాలి. పచ్చివాసన అంతా పోయేలాగా సిమ్గా పెట్టుకొని వేయించుకోవాలి. ఈ పప్పులు వేస్ట్ చేయటం వల్ల నల్లేరు కారపొడి చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని మెంతులు వేయాలి. ఒక స్పూన్ మెంతులు వేసాను నేను. అలాగే మనం ఆ నల్లేరుకి పప్పులకు సరిపోను ఎండుమిర్చి వేయాలి. అవి కూడా మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. అలాగే నువ్వులు కూడా హాఫ్ కప్ నువ్వులు వేసాను. ఇవన్నీ వేయటం వల్ల కారపొడి ఇంకా ఫ్లేవర్గా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. కొన్ని ధనియాలు అవి కూడా వేసి వేగనివ్వాలి. అన్నీ మీడియం ఫ్లేమ్లో మంచిగా దోరగా మనకి పచ్చివాసన అంతా పోయి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసాను. అలాగే మనం టేస్ట్కి సరిపడా చింతపండు కూడా దీంట్లోనే వేయాలి. నేను ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసాను. ఇప్పుడు చింతపండు వేసాను. చింతపండును కూడా కొంచెం ఆయిల్లో వేగనివ్వాలి. ఇవి మంచిగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. మిక్సీ గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి నల్లేరు కూడా వేయించుకోవాలి మనము. చూడండి, కారపొడి సరిపడా ఉప్పు వేయాలి. గ్రైండ్ చేసుకోవాలి మనము. సో ప్యాన్ వేడయ్యాక మనం రెడీగా పెట్టుకున్న నల్లేరు వేసి దోరగా వేయించాలి. కలర్ మొత్తం చేంజ్ కావాలి. అవి మీడియం ఫ్లేమ్లో వేయించడం వల్ల లోపట వేగిపోతుంది నల్లేరు కూడా.
నేను లాస్ట్ ఒక వీడియోలో పోస్ట్ చేశాను, నల్లేరుతో మామూలుగా పచ్చడి టమాటా వేసి చేశాను. సో బాగుంది. ఇలా కారపొడి చేస్తే మనం ఇంకా రోజు తినొచ్చు కదా అనేసి ట్రై చేసి చూశాను. బట్ చాలా బాగుంది నల్లేరు కారపొడి. చూడండి, మొత్తం వేగిపోయాయి నల్లేరు కూడా. ఇప్పుడు ఆ కారపొడిలో వెల్లుల్లి వేసుకోవాలి. పొట్టుతో సహా వేసాను వెల్లుల్లి. అలాగే మనం చల్లారిన నల్లేరు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవటమే. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలా ఆడుతూ భలేగా వచ్చింది కారపొడి. అది మనం ఒక సీసాలో నిల్వ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది కారపొడి మనకి. మనం ఇడ్లీలోకి, దోశలోకి కూడా వేసుకోవచ్చు. చల్లారాక సీసాలో వేసుకోవాలి. వేడివేడి అన్నంలో నల్లేరు కారపొడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఆహా సూపర్ ఉందండి కారపొడి మాత్రం. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. Thanks for watching.